ప్రార్థన ద్వారా స్తుతియాగం ద్వారా దేవుణ్ణి ఘనపరుద్దాం. ప్రభువా నీ కొందనాలయ్యా, ఆశ్చర్యకరుడా నీ కొందనాలయ్యా, ఆలోచనకర్త నీ కొందనాలయ్యా, నిత్యుడగు తండ్రి నీ కొందనాలయ్యా, బలవంతుడా నీ కొందనాలయ్యా, సమాధానకర్త నీ కొందనాలయ్యా, అయా సర్వశక్తిమంతుడా నీ కొందనాలయ్యా, సర్వమెరిగిన అయా మా రాజా నీకు స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్రాలయ్యా. అయా నీకే కృతజ్ఞత ఆస్తుతులు కృతజ్ఞత ఆస్తుతులయ్యా. అక్కడ గడిచిన నెల నాయన ఏప్రిల్ ఇరవై ఐదో తారీఖు మొదలు అయా నేటి నెల ఇరవై ఐదో తారీఖు వరకు నీ కృపలో కాపాడినందుకు దేవా అయా నీకు వందనాలు, కృతజ్ఞత ఆస్తుతులయ్యా, కృతజ్ఞత ఆస్తుతులయ్యా. అయా మీ నామం సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తం వరకు అయా కొనియాడదగినదని, మహిమపరచదగినదని, ఆరాధించదగినదని అయా మీరు మాట్లాడుతున్నారయ్యా. స్తోత్రాలయ్యా, వందనాలయ్యా. అయా జ్ఞాపకం చేసుకుని ఆయన స్తుతి యాగం అర్పించువాడు అయా నన్ను మహిమపరచుచున్నాడన్నావయ్యా. స్తోత్రాలు స్తోత్రాలయ్యా. అయా భూమి ఆకాశములు సృజించిన దేవుడవయ్యా. అయా తండ్రి యేసయ్యా మీ నామానికి కృతజ్ఞత ఆస్తుతులయ్యా. అయా సృష్టికి శ్రమకారుడవయ్యా తండ్రి యేసయ్యా మీ నామానికి కృతజ్ఞత ఆస్తుతులు స్తోత్రాలయ్యా. అయా సృష్టి యావత్తును మీ ఆత్మ ద్వారా అయా కార్యాలు జరిగిస్తున్న దేవుడవయ్యా. అయా పరిశుద్ధాత్ముడవయ్యా. అయా తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుడా యేసయ్యా నీకు వందనాలు, కృతజ్ఞత ఆస్తుతులయ్యా, కృతజ్ఞత అయా స్తోత్రాలయ్యా. అయా త్రియేక దేవుడా, అయా నిన్న నేడు ఒక్కటే రీతిగా ఉన్న దేవుడా, అయా కాలాలు మారిన యుగాలు మారిన మార్పు లేని దేవుడా, అయా యుగ యుగాలు సజీవుడా, అయా శూన్యములో సృష్టిని కలగజేసిన వాడా, అయా శూన్యములో సృష్టిని వేలాడదీసిన వాడా, అయా లేని వాటిని ఉన్నట్లుగా పిలిచిన దేవుడా, అయా జ్యోతిర్మయుడా, శ్రీమంతుడా, గొప్ప దేవుడా, అయా మా సర్వ సంపదల గనివైన దేవా, అయా మహనీయుడా తండ్రి దేవుడా యేసయ్యా, అయా నీకు కోటాను కోట్ల అయా కృతజ్ఞతాస్తుతులయ్యా. అయా మహనీయుడా, మా నిరీక్షణకు ఆధారమా సర్వ సంపదల గని, అయా ఆధారభూతుడా, ఆది సంభూతుడా, అయా నాయన అనంత స్తోత్రారుడా, సర్వాంగ సుందరుడా, అయా సుగుణాల సంపన్నుడా, స్తుతి గానాల వారసుడా, అయా కీర్తనీయుడా, ఆరాధనకు యోగ్యుడా, అయా బహు పరాక్రమశాలివైన అయా మా దేవుడా యేసయ్యా, అయా తండ్రి నీ కొందనాలయ్యా. అయా యూదా గోత్రపు సింహమా, అయా ఉండువాడని వాడవయ్యా, అయా రోషము కలిగిన దేవుడవయ్యా, అయా దహించు అగ్నిమైన దేవుడవయ్యా, అగ్నినేత్రములు కలిగిన దేవుడవయ్యా, అపరంజి వంటి పాదములు కలిగిన దేవుడవయ్యా, అయా ధవలవర్ణుడవు, రత్నవర్ణుడవు, పదివేల మందిలో అతి సుందరుడవయ్యా, అతి కాంక్షణీయుడవయ్యా, ఏడు నక్షత్రములు చేత పట్టుకునినా అయా మహాదేవుడా యేసయ్యా, అయా నీ పరిశుద్ధ నామానికి వందనాలయ్యా. అయా పర్వతము త్రాసులో దించిన దేవుడా, ఏడు సువర్ణ దీప స్తంభముల మధ్య అయా సంచరించువాడు అయిన దేవా, అయా నీటిని పడసునిలో కొలిచిన దేవుడా, అయా సముద్ర అగాధ జలముల హద్దులు మీరి అయా వెలుపలకు రాజాలకుండునట్లుగా అయా తలుపులు వేసి అగాధ స్థలములో బంధించిన అయా ఘనుడా దేవుడా యేసయ్యా తండ్రి, అయా ప్రభువా నీ వందనా కోటాను కోట్ల కృతజ్ఞతాస్తుతులయ్యా. ఆకాశంలో సూర్యుడికి గుడారము వేసిన దేవుడా, అయా నీ ధన గాలములోని గాలిని వీచినట్లు చేయుచున్న అయా మహాదేవుడా యేసయ్యా నీ కొందనాలు. ఆకాశంలో జాగ్రత్త కొలిచిన దేవుడా, ఆకాశంలో అగ్ని కురిపించిన దేవుడా, ఆకాశం నుండి ప్రజల విశ్రాంతి నిమిత్తము అయా నలభై సంవత్సరాల పాటు మన్నాను ఆహారంగా అయా కురిపించిన తండ్రి అయా యేసయ్యా మీ కొందనాలయ్యా. ఆకాశమందు పగలు మేఘస్తంభమై అయా రాత్రి అగ్నిస్తంభమై అయా నీ ప్రజల విషయాల మధ్య ఉండి వారిని నడిపించి వారితో ఉన్న అయా గనుడా వారిని పోషించిన దేవుడా అయా నీ కొందనాలు కృతజ్ఞతాస్తుతులయ్యా. ఆకాశం నుండి వర్షములు మంచును నీ కృపను అయా నీ దీవెనలు నాయన అయా నాయన కృప కురిపిస్తున్న దేవుడా, ఆకాశమందుండి నాయన మమ్మల్ని కనిపెడుతూ మా ప్రార్థనలు అయా ఆలకిస్తున్న దేవుడా నీ కొందనాలయ్యా. ఆకాశం సింహాసనము నాయన అయా భూమిని పాదపీఠమయ్యా ఆ రకంగా ఏర్పరచుకున్న దేవుడా స్తోత్రాలయ్యా. ఆకాశ మహాకాశాలు పట్టజాలనంత అయా గొప్ప దేవుడవయ్యా, ఆకాశంలో అద్భుతములు కనబరుచు దేవుడవయ్యా, అయా ఆకాశంలోని మహిమను కనబరిచే తండ్రివయ్యా. ఒక అంగవస్త్రము తీసివేయనట్లుగా ఆకాశంలో తీసివేయటకు శక్తి కలిగిన అయా ఘనుడా దేవుడా యేసయ్యా మీ కొందనాలు. ఆకాశ నక్షత్రముల సంఖ్య అయా ఎరిగి ఉన్నవాడా, అయా ఇసుకరేణువుల సంఖ్య ఎరిగి ఉన్నవాడా, అయా మా తల వెంట్రుకలు నోటి మాటలు పాద సంచారాలన్నీ అయా లెక్కించి ఉన్నవాడా, అవసరమైతే ప్రభుత్వాన్ని సైతం అయా లెక్క చూచుటకు శక్తి కలిగిన దేవుడా యేసయ్యా నీ కొందనాలయ్యా. అయా నీకు కృతజ్ఞతాస్తుతులయ్యా, అయా నీకు కృతజ్ఞతాస్తుతులయ్యా. అయా భూత వర్తమాన భవిష్యత్ కాలాలు ఎరిగి ఉన్న అయా ఘనుడవయ్యా తండ్రి దేవుడవయ్యా, అయా నీకు వందనాలయ్యా. మా కాలగతులు మీ స్వాధీనంలో ఉంచుకున్నావయ్యా, అయా నీకు కృతజ్ఞతాస్తుతులు నాయన. అయా మాకు నియమింపబడిన దినములలో ఒకటి కాకమునుపే గ్రంథములో అయా నీవు లిఖితము చేశావయ్యా యేసయ్యా నీకు స్తోత్రాలయ్యా. అయా అబ్రహాము దేవుడవు అయ్యా, అయా ఇస్సాకు దేవుడా, యాకోబుల దేవుడా, అయా నీ కొందనాలు. సజీవులకు దేవుడా, అయా నాయన అవసరమైతే ప్రభుత్వాన్ని సైతం అయా లెక్క చూచుటకు శక్తి కలిగిన దేవుడా, అయా అవసరమైతే నాయన అయా ప్రభువా అబ్రహాముకు నాయన అయా రాళ్ళ ద్వారా కూడా అయా పిల్లలు పుట్టించుటకు శక్తి కలిగిన దేవుడు అయ్యా. యెహోవా ఈరే, యెహోవా రఫా, యెహోవా షమ్మా, యెహోవా నిస్సి, అయా యెహోవా సిద్కీ నాయన ఎలిషడాయి సర్వశక్తి కలిగిన దేవుడా యెహోవా అయా యేసయ్యా నీకు వందనాలు స్తోత్రాలయ్యా. అయా సర్వాంతర్యామి సకలము ఎరిగి ఉన్న దేవుడా, అయా సర్వాధికారి అయిన దేవుడా, సర్వోన్నతుడా, అయా సమస్త కార్యాలు సమస్త సమయాలు అయా సమస్త రీతులుగా సమస్త స్థలములు సమస్తమైన అయా నీ ప్రజల కొరకు చేయుటకు శక్తిమంతుడా, అయా నీకు కృతజ్ఞతాస్తుతులు నాయనా. ఆశ్చర్యకరుడవయ్యా, ఆలోచనకర్తవయ్యా, అయా సమాధానకర్తవయ్యా, అయా నిత్యుడవు తండ్రివయ్యా, అయా బలవంతుడవయ్యా, అయా బలహీన బలపరచు దేవుడవయ్యా, అయా కృంగిన వారిని లేవనెత్తే దేవుడవయ్యా, అయా సమస్యల వారికి బలాభివృద్ధి అనుగ్రహించే దేవుడవయ్యా, అయా గుండె చెదిరిన వారిని బాగు చేసే దేవుడవయ్యా, అయ్యా యేసయ్యా, అయ్యా నీకు కృతజ్ఞతాస్తుతులయ్యా. అయ్యా మీ కొరకు ఎదురు చూచు వారిని నూతన బలముతో నింపు దేవుడవయ్యా. అయ్యా మృతతుల్యమైన దేహమును శక్తితో నింపే అయ్యా తండ్రి నీవే యేసయ్యా, నీకు వందనాలయ్యా. అయ్యా ఎండిపోయిన ఎముకలకు జీవం పోసే దేవుడా, ఎండిపోయిన భూమిని ప్రవాహ జలముగా మార్చువాడా, ఎండిపోయిన ఎడారును ఫలభరితంగా మార్చువాడా, అయ్యా ఎండిన హరుడు కరుడు చిగురుపజేసి అయా కోత పుట్టించి ఫలమును అనుగ్రహించిన తండ్రి అయ్యా నీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులయ్యా. ఏకాంగులు సంసారులుగా చేసే దేవుడా, అయా సంతలేని దాని ఇల్లాలుగా, అయా కుమారుల సంతోషము తల్లిగా అయా మార్చువాడా, అయా యేసయ్యా నీకు వందనాలు. న్యాయకర్త, అయా శాసనకర్త, అయా విమోచనకర్త, అయా రక్షణకర్త, అయా నిరీక్షణకర్త, ఆదరణకర్త, ఆస్తికర్త, అయా విశ్వాసములకు కర్తవైన దేవుడా, అయా నీకు వందనాలు. మా గాయాలు గృహాలు కట్టువాడా, అయా మీ సంఘాన్ని యెరూషలేమును కట్టువాడా, అయా నీకు వందనాలు. వారాన్ని మధురంగా మార్చినవాడా, అయా కీడును మేలుగా మార్చగలిగిన దేవుడా, అయా శాపాలను సైతం ఆశీర్వాదకరముగా అయా మార్చగలిగిన శక్తి కలిగిన అయా దేవుడా యేసయ్యా నీకు వందనాలయ్యా. అయా లేమిని కలిమిగా మార్చగలిగిన వాడా, అయా దరిద్రులను ధనికులుగా మార్చగలిగిన వాడా, అయా నేరుడు దరిద్రులు లేవనెత్తి అధికారులతో అయా ప్రధానులతో అయా కూర్చుని పెట్టుటకు శక్తి కలిగిన దేవుడవయ్యా. అయా మీరు అభిషేకించిన వారికి అధిక బలమిచ్చే తండ్రివయ్యా. అయా కన్నీటిని నాట్యముగా మార్చే దేవుడా, అయా మా గౌరవపట్టు అనుభవాలు విడిపించే తండ్రి అయా దేవుడా యేసయ్యా మీ వందనాలు, కృతజ్ఞతాస్తుతులయ్యా. అయా బూడిదకు ప్రతిగా పూదండనిచ్చిన దేవుడా, అయా భారభరితమైన ఆత్మకు ప్రతిగా అయా స్తుతి వస్త్రము ఉల్లాస వస్త్రము ఇచ్చిన అయా మహాదేవుడా యేసయ్యా నీకు వందనాలయ్యా. అయా జీవాధిపతి, అయా జీవాహారమా, అయా జీవజలనది, అయా జీవము కలిగిన దేవుడా, అయా మొదటివాడా, కడపటివాడా, ఆది అంతమై ఉన్నవాడా యేసయ్యా నీ నామానికి కృతజ్ఞతాస్తుతులయ్యా. అల్ఫా ఒమేగా నీకు వందనాలయ్యా. అయా రాజులకు రాజా నీకు వందనాలయ్యా. అయా ప్రభులకు ప్రభువా ప్రభువా నీకు వందనాలయ్యా. అయా నీతికి రాజు, శాలేము రాజు, నిత్యము రాజు, అయా నాయన రానయ్యన రాజు అయ్యా, అయా మహారాజు అయ్యా, అయా నాయన భూపతులందరికీ అధిపతివయ్యా, మహాగణుడవయ్యా, మహోన్నతుడవయ్యా, మంచి కాపరి నీవేనయ్యా, గొప్ప కాపరివయ్యా, అయా ప్రధాన కాపరి నీవేనయ్యా, ఆత్మల కాపరి నీవేనయ్యా, స్తోత్రాలయ్యా. అయా మృత్యుంజయుడా, పునరుత్థానుడా, మా కొరకు కలువరిలో ప్రాణం పెట్టి మరణం జయించి తిరిగి లేచిన అయా జయాశీలుడా తండ్రి దేవుడా యేసయ్యా నీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులయ్యా. అయా మా కొరకు భూలోకం నుండి పరలోకమునకు మార్గముగా, సత్యముగా, అయా జీవముగా అయా ఈ లోకానికి వచ్చిన దేవుడా, అయా యేసయ్యా నీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులయ్యా. అయా మా కొరకు పరలోకము నుండి అయా లోక పాపములు మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్లగా అయా నాయనా అయా ప్రభువా ఈ లోకానికి అయా ప్రభువా వచ్చిన దేవుడా యేసయ్యా నీకు వందనాలు తండ్రి దేవా. అయా మా కొరకు పరలోకము నుండి మహామహిమతో మేఘారూఢుడవై అయా రానయ్యున్న తండ్రి నీవయ్యా. అయా నీకు వందనాలు. మా కొరకు పరలోకముందు తండ్రి కుడి పార్శ్వమున కూర్చొని అయా ఇప్పటికీ కూడా విజ్ఞాపన చేస్తున్నా అయా దేవాతి దేవుడు అయ్యా, అత్యున్నత సింహాసనాసీనుడా అయా, సుందర సింహాసనాసీనుడా అయా, ధవల సింహాసనాసీనుడా అయా, తండ్రి కుడి పార్శ్వమందు ఆసీనుడా యేసయ్యా, ప్రళయ జలముల మీద ఆసీనుడవయ్యా అయా, పరిశుద్ధ సింహాసనాసీనుడవయ్యా అయా, మహిమ సింహాసనాసీనుడవయ్యా, ఆకాశమందు ఆసీనుడవయ్యా అయా, సాటిలేని సింహాసనాసీనుడవు అయా యేసయ్యా నీవేనయ్యా. అయా నీకు కృతజ్ఞతాస్తుతులయ్యా, అయా నీకు వందనాలయ్యా. ఆత్మస్వరూపి, ప్రేమ స్వరూపి, సత్యస్వరూపి నాయన అయా, నీతి స్వరూపుడా, మహిమా స్వరూపుడా అయా, మహిమ సఖ్యంగా అయా మహిమైశ్వరములో నివసించు దేవుడా అయా, సమీపించరాని తేజస్సు కలిగిన అయా దేవాతి దేవుడా అయా, నీతి సూర్యుడా, నిత్య తేజుడా అయా, నిత్యత్వపు ఆరాధన కలిగిన అయా ఘనుడా యేసయ్యా నీకు వందనాలు. నిత్యుడా, సజీవుడా తండ్రి యేసయ్యా ప్రభువా నీ కోటాను కోట్ల కృతజ్ఞతాస్తుతులయ్యా. అయా తండ్రి దేవా అయా, ఇహమందును పరమందును దేవారాత్రములు కోటాను కోట్ల అయా దూతలతోను పరిశుద్ధులతోను పరిశుద్ధులు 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 పరిశుద్ధులని అయా గాన ప్రతి గానములచే అయా నిత్యము కొని ఆడబడుచున్న అయా మా ప్రియ పరలోకపు తండ్రి అయా మహాపరిశుద్ధుడా యేసయ్యా నీకు కోటాను కోట్ల కృతజ్ఞతాస్తుతులయ్యా. అయా నీకు కోటాను కోట్ల అయా కృతజ్ఞతాస్తుతులయ్యా. అయా నీకు కోటాను కోట్ల అయా కృతజ్ఞతాస్తుతులయ్యా. అయా మా కోట, మా కొండ, మా శైలమా, మా రక్షణ శృంగమా, మా రక్షణ సునాదమా, మా అతిశయమా, మా ఆనందమా, మా సమస్తమా తండ్రి ప్రభువా నాయనా నీకు కృతజ్ఞతాస్తుతులయ్యా. అయా తండ్రి దేవా యేసయ్యా అయా నీ ప్రజలమైన మేము నిన్ను స్తుతించినప్పుడల్లా ఆ స్తుతి యాగమును బలుడు కంటే ప్రీతికరముగా అయా నీవు ఎంచుతున్నందుకు నీకు వందనాలయ్యా. అయా నీకు కృతజ్ఞతాస్తుతులయ్యా. తండ్రి దేవా యేసయ్యా ప్రభువా అయా నీ ప్రజలమైన మేము నిన్ను స్తుతించినప్పుడల్లా స్తుతి యాగం ద్వారా అయా నూతనమైన మార్గాలు మా కొరకు తెరిచినందుకు అయా నీకు కోటాను కోట్ల అయా కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలయ్యా. అయా తండ్రి దేవా ప్రభువా నీ ప్రజలమైన మేము అయా నిన్ను స్తుతించినప్పుడల్లా స్తుతి యాగం ద్వారా అయా మీ నామానికి మహిమ తెచ్చుకుంటున్నందుకు అయా నీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలయ్యా. అయా తండ్రి దేవా ప్రభువా నాయనా అయా నీ ప్రజలమైన మేము నిన్ను స్తుతించినప్పుడల్లా ఆ స్తుతి యాగం ద్వారా అయా మా మనస్సుకు నీ కాపుదల అనుగ్రహించినందుకు యేసయ్యా మీకు వందనాలయ్యా. అయా కృతజ్ఞతాస్తుతులయ్యా. అయా తండ్రి దేవా ప్రభువా నీ ప్రజలమైన మేము స్తుతించినప్పుడల్లా ఆ స్తుతి యాగం ద్వారా అయా నీ సన్నిధిని మాకు తోడుగా ఇచ్చినందుకు వందనాలయ్యా. అయా నీకు కృతజ్ఞతాస్తుతులయ్యా. అయా తండ్రి దేవా ప్రభువా నాయనా యేసయ్యా అయా నీ ప్రజలమైన మేము స్తుతించినప్పుడల్లా స్తుతి యాగం ద్వారా అయా శాంతి సమాధానాలు అయా నాయన ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు అయా ఆదరణ సంతోషము నాయన అయా మెండుగా నిండుగా మీరు మాకు అనుగ్రహిస్తున్నందుకు అయా నీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలయ్యా. అయా తండ్రి దేవా ప్రభువా నీ ప్రజలమైన మేము స్తుతించినప్పుడల్లా ఆ స్తుతి యాగం ద్వారా ఏది పోగొట్టుకున్నామో అయా దానికంటే రెండింతలు నీ నామ మహిమార్థమైనది అయా ఇప్పుడే మీరు మాకు తిరిగి ఇచ్చినందుకు దేవా నీకు వందనాలయ్యా, కృతజ్ఞతాస్తుతులయ్యా. అయా తండ్రి ప్రభువా నాయన యేసయ్యా, అయా నీ ప్రజలమైన మేము స్తుతించినప్పుడు స్తుతి యాగం ద్వారా అయా మా శత్రువులందరినీ అయా నీవు ఓడించినందుకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలయ్యా. అయా తండ్రి ప్రభువా నీ ప్రజలమైన మేము స్తుతించినప్పుడల్లా ఆ స్తుతి యాగం ద్వారా అయా శత్రువులందరినీ అణగదొక్కుతున్నందుకు, మా అపజయాలని జయాలుగా మార్చినందుకు, అయా మా జీవితాల్లో ఉన్న అపవాది వాడి క్రియలు అయా నీవు లయము చేసినందుకు దేవా అయా నీకు కృతజ్ఞతాస్తుతులయ్యా. అయా తండ్రి ప్రభువా యేసయ్యా, నీ ప్రజలమైన మేము స్తుతించినప్పుడల్లా ఆ స్తుతి యాగం ద్వారా అపవాదిని ఓడించే జయ జీవితాన్ని అయా మీరు మాకు ఇచ్చినందుకు కృతజ్ఞతాస్తుతులయ్యా. అయా తండ్రి దేవా ప్రభువా నాయన యేసయ్యా, అయా నీ బిడ్డలమైన మేము స్తుతించినప్పుడల్లా స్తుతి యాగం ద్వారా ఎన్నో కీడులు తప్పించిన ఆయన అయా ఎన్నో మేలులు చేసినందుకు దేవా అయా నీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలయ్యా. అయా తండ్రి దేవా ప్రభువా నాయన యేసయ్యా, అయా నీ బిడ్డలమైన నీ ప్రజలమైన మేము స్తుతించినప్పుడల్లా స్తుతి యాగం ద్వారా ఎన్నో అవమానాలు, నిందలు, అప్పులు, అనారోగ్యాలు తొలగించిన ఆయన, అపాయాలు తప్పించిన ఆయన, మా తలలు పైకెత్తి అయా నీకు ఇష్టలుగా నీ సాక్షులుగా నిలవబెట్టి అయా బ్రతికిస్తూ దీవిస్తూ వాడుకుంటున్నందుకు నాయన అయా నీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలయ్యా. అయా తండ్రి దేవా ప్రభువా నాయన యేసయ్యా, అయా నీ ప్రజలమైన మేము స్తుతించినప్పుడల్లా స్తుతి యాగం ద్వారా ఎన్నో రకాల అపవాది కుయుక్తుల నుండి అయా ఉచ్చులలో నుండి విడిపించినందుకు, రక్షించినందుకు, అయా పోషిస్తున్నందుకు, దీవిస్తున్నందుకు దేవా అయా నీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతి స్తోత్రాలయ్యా. అయా తండ్రి దేవా ప్రభువా నాయన యేసయ్యా, నీ ప్రజలమైన మేము అయా నిన్ను స్తుతించినప్పుడల్లా స్తుతి యాగం ద్వారా అన్ని విషయాలు మీరు మమ్మల్ని ఆశీర్వదించినందుకు, ఆశీర్వాదాలు అనుభవిస్తూ మీ నామమును మహిమపరిచి సంతోషించే భాగ్యాన్ని అయా మీరు మాకు ఇచ్చినందుకు తండ్రి అయా మీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలయ్యా. అయా తండ్రి ప్రభువా యేసయ్యా, అయా నీ ప్రజలమైన మేము నిన్ను స్తుతించినప్పుడల్లా ఆ స్తుతి యాగం ద్వారా నాయన అయా క్షమించుటకు మనసు కలిగిన దేవుడు అయింది అన్ని విషయాలు మీరు మమ్మల్ని క్షమిస్తున్నందుకు దేవా మీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలయ్యా. అయా తండ్రి దేవా ప్రభువా యేసయ్యా, నీ బిడ్డలమైన మేము అయా మిమ్మల్ని స్తుతించినప్పుడల్లా స్తుతి యాగం ద్వారా అయా కరుణించి ఆత్మను బహుగా అయా మీరు మాపై కుమ్మరించి అనేకులు మా పట్ల అయా మీ కనికరము చూపించినట్లుగా అయా మేము కూడా నీ కనికరంలో జీవించినట్లుగా కృపణిస్తున్నందుకు అయా నీకు కృతజ్ఞతాస్తుతులు, కృతజ్ఞతాస్తుతులయ్యా. అయా తండ్రి ప్రభువా యేసయ్యా, నీ బిడ్డలమైన మేము స్తుతించినప్పుడల్లా ఆ స్తుతి యాగం ద్వారా ప్రార్థించే ఆత్మను అయా బహుగా మీరు మాపై కుమ్మరించిన ఆయన అత్యధికంగా ప్రార్థనలు గడుపుతున్న పోలిన జీవితాలతో అయా నింపి నడిపిస్తున్నందుకు దేవా మీ నామమునకు కోటాను కోట్ల అయా నీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలయ్యా. అని నామముల కంటే పైనామం కలిగిన దేవుడా, అడుగు వాడి కంటే అత్యధికంగా ఇచ్చే దేవుడా, అయా ఊహించి వాడి కంటే గొప్ప కార్యాలు చేసే దేవుడా, అయా ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి మీ నామమున అయా ఉంటారు అక్కడ ఉంటారని వాగ్దానం చేసిన దేవుడా, అయా నీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులయ్యా. అయా నీకు స్తోత్రాలయ్యా. అయా ఈ దేహమనే ఆలయం, సంఘమనే ఆలయంలో నాయన నీ ఉన్నందుకు అయా మహాదేవుడు అయి ఉన్నందుకు దేవా, అయా నీ ఒక్కడవే గొప్ప దేవుడు అయి ఉన్నందుకు స్తోత్రాలయ్యా. అయా నిజ దేవుడా, అయా నీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులయ్యా. అయా ఈ స్తుతి యాగం ద్వారా అయా నీకే మహిమ, అయా నీకే ఘనత, అయ్యా నీకే ప్రభావాలు యేసు నామమున కలుగును గాక. అయ్యా నీ కొందనాలయ్యా, మేలు చేయండి అయ్యా, దర్శించండి అయ్యా, అయ్యా మాట్లాడండి అయ్యా, ఇంకా ఎక్కువగా నిన్ను స్తుతించే వారిగా మమ్మల్ని మార్చండి అయ్యా. ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతించుడని అయ్యా నువ్వు రాయించిన మాటలు బట్టి స్తుతిస్తున్నామయ్యా. ఎల్లప్పుడూ నిన్ను స్తుతించే అయ్యా స్తుతియాగాలు చెల్లించే కృప అయ్యా మా అందరికీ దయచేయండి అయ్యా. అయ్యా నీ కృపలో దీవించి సహాయం చేసి ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి.